హాయ్ అండి, ఈరోజైతే నేను మంచి హెల్దీ రెసిపీ ఉలవచారు చేశాను. ఈ ఉలవ గుగ్గీలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉలవల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఫుల్గా ఉంటాయి. ఇంకా కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిపోతాయి. ఈ ఉలవచారుని నేను ఎలా చేశాననేది రెసిపీలో చూసేద్దాం. ఉలవల్ని గుగ్గిలుగా ఉడికించినప్పుడే నీళ్ళు ఎక్కువగా పెట్టుకోవాలి. తర్వాత గుగ్గిళ్ళని ఆ చారుని వేరు వేరు చేయాలి. ఆ వేరు చేసిన చారులో కాస్త చింతపండు రసం పిండుకోవాలి. ముందుగా ఉలవచారుని ఉల్లిపాయ పచ్చిమిర్చితోటి తాలింపు చేసుకున్నాక ఉప్పు కారం వేసుకోవాలి. ఇది ఒక tip అండి. ఉలవచారు టేస్టీగా చిక్కగా రావడం కోసం 2 గరిటెల వరకు ఉలవ గుగ్గిలను తీసుకొని మిక్సీలో ఇలా పొడిలా చేయాలి. ఉలవచారు మసిలేటప్పుడు ఈ పొడిని వేయాలి. అప్పుడు చారు చాలా చిక్కగా వస్తుంది. ఇక ఫైనల్గా కొత్తిమీర, జీలకర్ర, మెంతు పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చారు. ఇక తర్వాత చిన్న మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఇంగువ వేసి ఇలా తాలింపు చేసుకోవాలి. ఇదిగోండి, టేస్టీ టేస్టీ ఉలవచారు అయితే తయారైపోయింది. చారు అయితే ఇలా ప్రిపేర్ చేశాను కదా. ఇంకా గుగ్గిళ్ళు ఉంటాయి కదా, గుగ్గిళ్ళను కూడా ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి తాలింపు చేసుకొని ఈ ఉలవ గుగ్గిళ్ళలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ఉలవ గుగ్గిళ్ళు ఒకసారి ట్రై చేయండి. స్టోన్స్ త్వరగా కరిగిపోతాయి. ఎలా ఉందండి నా ఈ వీడియో? నచ్చిందా? Thank you for watching. Bye అండి.